ఈరోజు చక్కగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం కదా, దాని కారణంగా ఇదిగోండి చూశారు కదా, చక్కగా ఉసిరి చెట్టుతో చక్కగా ఈ తులసి మొక్కకి కళ్యాణం చేస్తారండి. దాని మూలంగా చక్కగా ఇదిగోండి చూసారుగా, ఈ విధంగా నేను ముస్తాబు చేశాను. అవిగోండి చూసారా, ఓకే, ఈ రకంగా ముస్తాబు చేశాను. deepalu కూడా వెలిగిస్తాను, అప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి చూసారా, అవి బుడ్డొత్తులు అనమాట. ఇదిగోండి మూడే చొప్పున ఇలాగా ఇచ్చేసాను. ఎందుకంటే ఏకపట్టు కాకుండా ఎలాగైనా చేసుకోవచ్చు. మూడు కలిసి ఇలా చేసుకో, ఐదైనా కట్టుకోవచ్చు. ఐదేసి ఒత్తులు చొప్పున కూడా కట్టుకోవచ్చు, ఈ మూడేసి చొప్పునైనా కట్టుకోవచ్చు అండి. ఈ రకంగా 31 ఒత్తు అనమాట మొత్తం. ఇవి dwadashi రోజు వెలిగించుకోవాల్సినవి 31 ఒత్తు. ఓకే, బుడ్డొత్తులు ఆవు నేతితో ఇది చేసుకోవాలి. ఇదిగోండి ఉసిరికాయ చూసారా, ఈ ఉసిరిలో కూడా మనం దీపారాధన చేస్తే ఎంతో మంచిదండి, ఎంతో పుణ్యఫలం. చూసారుగా, అదిగోండి ఆవు నేతితో ఇదిగోండి చక్కగా ఆవు నెయ్యి తెప్పించి ఇవన్నీ పెట్టాను అన్నమాట ఈ రకంగా. ఓకే, నేను మీకు మళ్ళీ చూపిస్తాను వెలిగించాక. ఇదిగోండి ఇప్పుడు dwadashideepalu వెలిగిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చక్కగా మనకి విష్ణుమూర్తి తులసమ్మ తల్లి కళ్యాణ వైభవం ఈరోజు. దాని మూలంగా మనము ఈ dwadashideepalu వెలిగించడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది, చాలా మంచిదండి. చూసారుగా, ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఆవు నేతితో చేసుకోవాలి. పిల్లలేంటి పెద్దలేంటి చక్కగా చేశారనుకోండి ఎంత పుణ్యఫలం వస్తుందో మీకు. ఓకే, మీరు కూడా చక్కగా ఈ రకంగా చేసుకుంటే చాలా మంచిదండి. dwadashi రోజు deepalu వెలిగించుకుంటామంటే చాలా పవిత్రమైన రోజు అది. ఓకే, ఇదిగోండి ఈ రకంగా చక్కగా ఆవు నేతితో చేశాను, మీకు చూపించాను ఆల్రెడీ, చూశారు కదండి. ఇదిగోండి ఉసిరికాయతో కూడా చక్కగా వెలిగించుకోవచ్చు తెలుసండి. చూపిస్తాను మీకు ఈ ఉసిరికాయ దీపం కూడా. ఇదిగోండి ఈ ఉసిరికాయ దీపం కూడా చక్కగా మంచిది వెలిగిస్తాం వల్ల. ఇదిగోండి ఉసిరికాయ దీపంలో వెలిగించామంటే చాలా మంచిదండి. ఇదిగోండి ఉసిరికాయ, ఇదిగోండి ఈ రకంగా పెట్టి చూసారుగా. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఓకే, ఇదిగోండి deepalu ఆయన కూడా వెలిగిస్తున్నారనమాట. dwadashi deepalu దంపతులు ఇద్దరూ వెలిగించుకుంటే చాలా మంచిది. చూసారుగా, ఈ విధంగా మీకు చూపించాను కదా చక్కగా. ఇదిగోండి చూసారా? ఇదిగోండి, ఆ రకంగా చక్కగా వెలిగించాము dwadashideepalu. అయిగోండి, ఎంత కళకళలాడుతూ వెలుగుతున్నాయో చూశారు కదా.
అది కూడా వెలిగించాలి. ఉసిరికాయ కూడా వెలిగించాలా?
ఓకే, ఈ ఉసిరికాయది కూడా వెలిగించాలి ఉదయం. మంచిదండి, పిల్లలతో కూడా అలా వెలిగించండి, చక్కగా చెప్పి మనం చేయించాలి, వాళ్ళకి తెలియదు కదా దగ్గరుండి. ఓకే, ఇగోండి ఎంతో వైభవంగా చేసుకోవచ్చు. ఇదిగోండి చూశారు కదా. అదిగోండి పేరంటాలకి ఈ రకంగా ఈ విధంగా చక్కగా రెడీ చేశానండి. అదిగోండి 10 రూపాయలు, రూపాయి బిళ్ళ, 11 రూపాయలు దక్షిణం పెట్టాలి కదా, అది పరమన్నం. ఇగోండి ఇవేమో అటుకులు అనమాట. ఇవి అటుకులు, చలిమిడి వడపప్పు, పువ్వు, తాంబూలం. చూసారుగా, మనం ముత్తైదులకి సమర్పించుకునేవి ఇవి. తమలపాకులు కూడా దీంట్లో పెట్టామండి. చూసారుగా, ఈ విధంగా రెడీ చేసి ఉంచాను ముత్తైదులకి. చాలా మంచిదండి. మనం ఈ పూజ చేసుకుని చక్కగా తులసమ్మది విష్ణుమూర్తి పూజ చేసుకున్నాక మనం తాంబూలం ఇస్తే చాలా మంచిది. పిల్లల చేత కూడా చేయించండి, చాలా మంచిది. చూసారుగా, ఈ విధంగా నేను చక్కగా రెడీ చేశానన్నమాట. ఇదిగోండి, ఆవు పాలతో పరమన్నం వండాలండి. ఆవు పాలంటే ప్రీతికరమైంది కదా, విష్ణుమూర్తికి ఏంటి లక్ష్మీదేవికి ఏంటి. ఓకే, ఆవు పాలతో వండానన్నమాట. ఈ రకంగా రెడీ చేసుకున్నాను ముత్తైదుల కోసం తాంబూలం ఇస్తాకు. ఓకే,
పెట్టండమ్మా బొట్లు.
రండి. ఎటు నుంచో కారం సరిగ్గా వేసుకోండి.
తీయాలా?
పైన
తిరగబడింది చూడండి.
ఇందులో పడతామా అనుకున్నా, తీయాలా?
కడతారు.
బాబాయ్
ఎంత ఎక్కువైపోయింది వంట.
నేను వెనకాల నుంచున్నాను, నీ వెనకాల.
నా వెనకాల నుంచో, ముందర నుంచో.
రండి చక్కగా.
ముందు
పసుపు రాసుకోమ్మా సూత్రాలకి. ఇటు రండి అమ్మా చైత్ర, జాను, మీరు కూడా రండి.
చైత్ర
గౌరీ పార్వతులు.
ఏదో చిలకమ్మలాగా.
ఈ ద్వాదశి పూజ ఎంతో పవిత్రమైనది. పిల్లలు పెద్దలు చక్కగా
ఏదన్నా ఫిష్ టైప్ లాగా చేస్తాం.
పిల్లలకి అరటిపళ్ళు ఇస్తాను.